కాకినాడ కోర్టు సముదాయంలో 3 లక్షల రూపాయలతో నిర్మించిన క్రికెట్ ఆస్ట్రో టర్ఫ్ ప్రాక్టీస్ వికెట్ ను కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరో జిల్లా జడ్జ్ పి గోవర్ధన్ బౌలింగ్ చేయగా ఆనంది బ్యాటింగ్ చేశారు. నూతనంగా క్రికెట్ ప్రాక్టీసింగ్ నెట్లో న్యాయమూర్తులందరూ ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటారు. అనంతరం ఆమె మాట్లాడుతూ న్యాయవాదులు కూడా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని అన్నారు. కాకినాడ కోర్టు సముదాయంలో 3 లక్షల రూపాయలతో నిర్మించిన క్రికెట్ ఆస్ట్రో టర్ఫ్ ప్రాక్టీస్ వికెట్ను న్యాయవాదులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. సుమారు 70,000 విలువ కలిగిన ఆస్ట్రో టర్ఫ్ను బహుకరించిన సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ను జడ్జిలు అభినందించారు. అదేవిధంగా 2 నెలల పాటు శ్రమించి నిర్మించిన స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీ జోకా విజయ్ కుమార్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలువురు న్యాయమూర్తులు, కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరు సుబ్రహ్మణ్యం, చెక్కపల్లి వీరభద్రరావు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి రెడీ. లవ్లీ.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలు. సభ్యులు లేవనెత్తిన అంశాలపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరించాలని ఆదేశం. కాకినాడ కోర్టు సముదాయంలో 3 లక్షల రూపాయలతో నిర్మించిన క్రికెట్ ఆస్ట్రో టర్ఫ్ ప్రాక్టీస్ వికెట్ ప్రారంభించిన కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది. న్యాయవాదులు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుని ఉత్సాహంగా సద్వినియోగం చేసుకోవాలని పిలుపు. ఎరువులు బ్లాక్ మార్కెట్పై రైతన్నకు బాసటగా వైసీపీ ఆధ్వర్యంలో కాకినాడలో అన్నదాత పోరు కార్యక్రమం. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతి పత్రం అందించిన వైసీపీ శ్రేణులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.